Good evening Mahesh, welcome to Mahesh English Academy. విద్యా వృక్షం అనే వేర్లు చాలా చేదుగా, కానీ అవి అందించే ఫలాలు మాత్రం చాలా మధురంగానూ ఉంటాయంటాడు ఒక మహానుభావుడు. Sir, the roots of an educational tree are bitter, the roots of an educational tree are bitter, but the fruits are so sweeter అంటాడు. చదివేటప్పుడు, ఏదైనా పని చేసేటప్పుడు, లేదా స్టడీ చేసేటప్పుడు, నేర్చుకుంటున్నప్పుడు చాలా కష్టంగా అనిపిస్తుంటుంది, చాలా ఇబ్బందిగా, చాలా బాధగా అనిపిస్తుంటుంది. కానీ ఆ బాధను, ఆ కష్టాన్ని, లేకపోతే ఆ కైండ్ ఆఫ్ పెయిన్ని కొంచెం మనం పంటి చాటున అదమ పట్టుకుంటే, కొంచెం ఓపికతో ఉంటే, అట్లే సస్టైన్ చేస్తే, కన్సిస్టెంట్గా మనం ముందుకెళ్తే అందించే ఫలాలు చాలా మధురంగానూ ఉంటాయంటాడు. ఓపికతో ప్రాక్టీస్ చేయండి. The roots of an educational tree are bitter sir, the roots of an educational tree are bitter sir, but the fruits are so sweeter అంటాడు. సో ప్రాక్టీస్ని కష్టమైనా పర్లేదు, కంటిన్యూ చేయండి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం కష్టపడేటప్పుడు లేకపోతే మంచి పని చేసేటప్పుడు చాలామంది చాలా రకాలుగా చాలా అడ్డంకులు, చాలా మాటలు విసురుతారు. కానీ దేనిని తీసుకోవాలా, దేనిని తీసుకోకూడదనే విఘ్నతతో కొంచెం ముందుకెళ్ళండి, గట్టిగా ప్రాక్టీస్ చేయండి ఇంగ్లీష్ని. ఈరోజు క్లాస్లో 13 స్ట్రక్చర్స్ మనం నేర్చుకున్నాం ఆల్రెడీ. కాకపోతే కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్, కొంచెం ప్రాబ్లం ఉండే, సో ఈరోజు కొంచెం క్లారిటీ తీసుకున్నాం. కొంతమంది కామెంట్ చేశారు, సార్ could could not ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అని. కుడ్ ఎప్పుడు వాడతాం సార్ అంటే, కుడ్ ఎప్పుడు వాడతాం సార్ అంటే రిక్వెస్ట్ చేయొచ్చు. Could you tell me how should I reach the bus stand please అంటాం. బస్ స్టాండ్ ఎలా చేరుకోవాలో చెప్తారా, could you tell me please అంటాం. రిక్వెస్ట్గా వాడుకోవచ్చు స్టార్టింగ్లో. Could you tell me that one how should I go to the restaurant అంటాం. రెస్టారెంట్కి ఎట్లా చెప్తారా ప్లీజ్ అని కుడ్డును రిక్వెస్ట్గా వాడుకోవచ్చు. సెకండ్ పర్పస్ చూడండి, పాస్ట్ ఎబిలిటీస్, గతంలో మనం సాధించిన విజయాలు, లేకపోతే గతంలో మనం చేసిన కొన్ని దమ్మున్న పనులు, గతంలో కొన్ని మనం చేసిన ఘనకార్యాలు కుడ్డుతో మనం చాలా బాగా ఈజీగా చెప్పొచ్చు. ఫార్ములా చూడండి, subject plus could plus verb one. Sir నేను మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయగలిగాను సార్, నేను ఎక్స్ప్లెయిన్ చేయగలిగాను. చూడండి, నేను వివరించగలిగాను. ఎప్పుడు? ప్రజెంట్లో కాదు, పాస్ట్లో. గతంలో ఒక పని నేను చేయగలిగాను అంటే కుడ్డు తర్వాత V1 వాడాలి, వర్బు వన్నే వాడాలి. మోడల్ వర్బ్స్ తర్వాత అన్నిటి తర్వాత వర్బు వన్నే వాడాలి, మొదటి రూపమే వాడాలి. నేను వివరించగలిగాను, I could explain sir, actually I could explain very well. చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయగలిగాను నేను. I could explain easily actually. But ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే అతనే కొంచెం అర్థం చేసుకోలేకపోయాడు, అతనే కొంచెం ఎఫర్ట్ పెట్టలేకపోయాడు, గతంలో చేయలేకపోవడం చేత కాలేదు. అంటే he could not He could not receive it. అతనే కొంచెం రిసీవ్ చేసుకోలేకపోయాడు, అతను రిసీవ్ చేసుకోలేకపోయాడు. I could explain very well sir, but he could not receive it అంట. నా దగ్గర డబ్బులు ఉండే, అందుకే హెల్ప్ చేయగలిగాను. I could help him. నా దగ్గర డబ్బులు ఉండే, I had money and that's why I could help him. అతనికి హెల్ప్ చేయగలిగాను, కానీ అతను దాన్ని అందుకోలేకపోయాడు. I could help him, I could help him. నేను అతనికి హెల్ప్ చేయగలిగాను. ప్రాబ్లం ఏంటంటే అతనే కొంచెం దాన్ని క్యాచ్ చేసుకోలేకపోయాడు. But he could not catch it. He couldn't catch that chance. ఆ ఛాన్స్ని అతను క్యాచ్ చేయలేకపోయాడు, యూటిలైజ్ చేసుకోలేకపోయాడు. గతంలో ఒక పనిని మనం చేయగలిగింటే కుడ్ చెప్పండి, చెయ్యలేకపోయింటే could not చెప్పండి. నేను ఎంపీసీ తీసుకోగలిగాను. I could dare to take MPC. నేను ధైర్యం చేయగలిగాను. I could dare to take MPC in my intermediate. కానీ అతను ధైర్యం చేయలేకపోయినాడు, సిఈసి తీసుకున్నాడు. But he could not dare to take MPC and he could take CEC అంటాం. Let us understand. గతంలో ఒక పని నేను చెయ్యగలిగింటే కుడ్ చెప్పండి, చెయ్యలేకపోయానని could not చెప్పండి. సార్ నేను అద్భుతంగా బౌల్ చేయగలను. I could bowl him in a super manner. I could bowl him. నేను అద్భుతంగా బౌల్ చేయగలిగాను. I could bowl him, I could bowl him. Bowl చేయగలిగాను అతనికి, కానీ అతన్ని కొట్టలేకపోయినాడు. But he could not hit the ball. He could not hit the ball properly. సరిగా కొట్టలేకపోయినాడు. నేనేం చేసాను, నేను మంచిగా చేయగలిగాను, అతన్ని కొట్టలేకపోయాను. I could bowl him very nicely, but he could not hit the ball in a proper manner అంటాం. Let us understand here. నేను నా ఫ్రెండ్ ఉన్నాం. నేను నా జీవితంలో నేను నా కాళ్ళ మీద నేను నిలబడగలిగాను. I could stand on my feet in my life. But నా ఫ్రెండ్ సరిగ్గా చదువుకోలే, మా ఫ్రెండ్ సరిగ్గా చదువుకోలే. But he could not stand on his feet and is always depends on his parents అంట. I could stand on my feet. నేను నిలబడగలిగాను, I could stand. కానీ అతను నిలబడలేకపోయి, but he could not stand actually. ఇద్దరం రన్నింగ్ రేస్లో పరిగెడుతున్నాం. అతను చాలా లీన్గా ఉన్నాడు, అందుకే అతను బాగా పరిగెత్తగలిగాడు. He could run very fast, he could run very easily. చాలా బాగా ఈజీగా పరిగెత్తగలిగినాడు. అతను మంచిగా పరిగెత్తగలిగాడు. He could run easily. చాలా ఈజీగా పరిగెత్తాడు because he so lean. He was so lean actually, so that's why he could run very easily. And నేను కొంచెం stout, like big personality, నేను పరిగెత్తలేకపోయాను. I could not run actually. నేను తెలుగు మీద ఫోకస్ చేయగలిగాను, కానీ English మీద ఫోకస్ చేయలేకపోయాను. I could focus on my language, I could focus on my mother tongue, I could focus on Telugu more. That is the reason I couldn't focus on English most in during my schooling అంటాం. నేను స్కూల్లో చదువుతున్నప్పుడు తెలుగు మీద అయితే బలంగా ఫోకస్ చేయగలిగాను, కానీ English మీద ఫోకస్ చేయలేకపోయాను. That is the reason today I'm facing the problem. I could focus on Telugu more, but I could not focus on English. నేను తెలుగు మీద ఫోకస్ చేయగలిగాను. I could focus on Telugu more, నేను తెలుగు నాకు చాలా బాగొచ్చు. I could focus on Telugu more, but I could not, but I couldn't focus, but I couldn't focus, but I couldn't focus on English. English మీద ఫోకస్ చేయలేకపోయినాను. That's the reason today I'm facing the problem అంట. సో గతంలో ఒక పని నేను చేయగలిగింటే కుడ్ చెప్పండి, చేయలేకపోయినాను could not చెప్పండి. అదే క్వశ్చన్ అడగాలనుకోండి, నేను నేర్చుకోగలిగాను, I could learn the language. నేను నేర్చుకోగలిగాను, I could learn the language. మీరు నేర్చుకోగలిగారు, you could learn the language. Frankly speaking, మీరు నేర్చుకోగలిగారు, you could learn the language. నేను నేర్చుకోగలిగాను అని I could learn, నేను కాదు మీరు నేర్చుకోగలిగారు, you could learn the language. ఇప్పుడు దీన్ని ఉల్టా చేయండి, మీరు నేర్చుకోగలిగారా? Could you learn the language? Could you learn it? మీరు నేర్చుకోగలిగారా? ఎలా నేర్చుకోగలిగారు సార్? మీరు ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఎలా నేర్చుకున్నారు సార్ మీరు? How could you learn this language sir? How could you learn this one? ఎలా ప్రాక్టీస్ చేయగలిగారు అన్ని రోజులు? How could you practice in these many days? How could you practice? ఎలా ప్రాక్టీస్ చేయగలిగారు? How could you practice it? How could you practice? చూడండి, వాడు చాలా సింతమొద్దు, మామూలు మొద్దు కాదు, it's a very dull student. వాడు చాలా డల్ స్టూడెంట్, కానీ మీరు వాడిని మార్చారు. ఎలా మార్చగలిగారు సార్? ఎలా మార్చగలిగారు sir? Tell me sir, tell me, how could you change him? How could you change that guy? How could you change him? ఎలా మార్చగలిగారు సార్ మీరు? How could you change him sir? మీరు ఎలా ఒప్పుకోగలిగారు? అంత తక్కువ బడ్జెట్కి ఎలా ఒప్పుకోగలిగారు? How could you accept? How could you accept it? ఎలా ఒప్పుకోగలిగారు మీరు సార్? ఎలా సార్? అతడు చాలా పని రాక్షసుడు, అతని కింద మీరు ఎలా పని చేయగలిగారు అన్ని రోజులు? Tell me, how could you work under that guy? Because he's such a stupid guy. I don't know that how could you work there అంట. ఇంత డబ్బులు ఎట్లా సంపాదించగలిగారు sir? How could you earn that money అంట. How could you earn that money అంట. ఎలా అంతసేపు మీరు లైక్ you know ఆసనాల మీద కూర్చో, how could you sit for a long time? How could you sit such a long time? అంతసేపు మీరు ఎలా కూర్చోగలిగారు లైక్ ఆసనాల మీద? How could you sit on there అంటాం. లేకపోతే అలా మీరు ఎట్లా ఒప్పించగలిగారు సార్ మీరు ఆమెను? ఆమె చాలా like very tough character, ఆమె చాలా టఫ్ క్యారెక్టర్, ఆమెను మీరు ఎట్లా ఒప్పించగలిగారు sir? How could you convince sir? How could you convince sir? I don't know sir, how could you convince that girl? Because she so tough character, she was so tough at the time. I don't know how could you convince it actually. That's one, right? మీరు మా కోసం ఎందుకు ఎలా ఖర్చు పెట్టగలిగారు? How could you spend such a huge money on very poor people like us? మాలాంటి వాళ్ళ మీద మీరు ఎలా ఖర్చు పెట్టగలిగారు? How could you spend such money and so గతంలో చేయగలిగింటే కుడ్ అని చెప్పండి, చెయ్యలేకపోయినాను అని సార్ అంటే could not చెప్పండి, చెయ్యగలిగింటే కుడ్ చెప్పండి, చెయ్యలేకపోయాను సార్ అంటే could not చెప్పండి. ఈ రెండు కూడా గతానికి సంబంధించింది. గతంలో చేయగలిగింటే కుడ్, చేయలేకపోయింటే could not. దాని తర్వాత దాని తర్వాత ఏముంది? Need to, need not to. Need to అంటే ఏం లేదు చూడండి, need to, need not to, need, right. దాని తర్వాత need to, need not to, need to, need not to. ఏమి లేదు, ఇంకోసారి రైట్, ఏమీ లేదు. ఇంకోసారి లాస్ట్ క్లాస్లో కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ ఉండే. నీడ్ అంటే ఏంది బేసిక్గా మనకు తెలుసు, అవసరం ఉంది, అవసరం. నీడ్ టు అంటే చేయాల్సిన అవసరం ఉంది అని కనపడితే చాలా క్లాస్లో మనం చెప్పాము ఆల్రెడీ. సార్ నేను English నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, subject plus need to plus verb one, subject plus need to plus verb one. కొంచెం జాగ్రత్తగా గమనించండి, need to plus verb one. నేను English నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏఐ వచ్చినా ఏమొచ్చినా డ్రాఫ్టింగ్ అయితే ఏఐ మేనేజ్ చేస్తుంది, కానీ మాన్యువల్గా నేను మాట్లాడాల్సి అంటే నేనే మాట్లాడాలి. సో ఖచ్చితంగా నేను నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అవసరం ఉంది అంటే నీట్ గుర్తుపెట్టుకోండి. నేను అంటే ఐ చూడండి, I need to నేర్చుకోవడానికి లెర్న్ అంట. I need to learn the language as a son of this family. ఈ ఫ్యామిలీకి, కుటుంబానికి నేను వారసునిగా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. I need to take, అవసరం ఉంది అంటే నీడ్ టు కదా. I need to take the responsibility. Responsibility, నేను బాధ్యత తీసుకోవాల్సిన బిలిటీ, నేను బాధ్యత తీసుకోవాల్సిన, I need to take the responsibility as a son of this family, as a son of this family, as a son of this family, I need to take the big responsibility. ఒక భారతీయునిగా దేశం పట్ల నువ్వు దేశభక్తి కలిగి ఉండ. As a citizen of this country, I need to be a patriotic. I need to be a patriotic towards this country అంటే బాగా చూడండి, ఒక టీచర్గా నేను ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది బేసిక్గా. As a teacher, I need to explain easily. I need to explain. So ఒక టీచర్గా నేను ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. As an government employee, as an employee of this office, you need to be very vigilant. ఒక ఉద్యోగస్తునిగా ఈ ఆఫీస్లో నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. As an employee of this office, you need to be very vigilant, you need to be very careful అంటాం.
రైట్? నువ్వు చాలా రెస్పాన్సిబుల్గా ఉండాలి, బాధ్యతగా ఉండాలి. ఒక ఉద్యోగస్తునిగా నువ్వు చాలా బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది. As an employee you need to be very vigilant, you need to be very careful, you need to be very attentive in this office actually that. And నువ్వు జనాలకి అంతా నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. You need to explain each and everything to the people. You need to explain చేయాల్సిన అవసరం ఉంది అంటే నీడ్ టు ప్లస్ V1 చెప్పండి. నువ్వు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అబ్బా. You need to understand the situation. నిన్ను నువ్వు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. You need to change yourself అంట. నువ్వు ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. You need to focus. నువ్వు చాలామందిని ఇంకా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. You need to face many people. ఇంతటితో నువ్వు ఆగకూడదు. You need to face many people. నువ్వు కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంది. You need to continue as a fresher. You need to continue this career. ఈ కెరియర్ని నువ్వు ఇంకా కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంది. Don't stop this. You need to continue. అవసరం ఉంది అంటే కంటిన్యూ అని చెప్పండి. అవసరం ఉంది అంటే కంటిన్యూ చెప్పండి. అవసరం ఉంది.